జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో జూలై ఐదో తారీఖున నేషనల్ లోక్ అదాలత్ జరగబోతుంది. ఈ నేషనల్ లోక్ అదాలత్లో రాజీ పడదగ్గ అన్ని సివిల్, క్రిమినల్ కేసులు అన్నీ రాజీ చేయడం జరుగుతుంది. ఈ నేషనల్ లోక్ అదాలత్ని కక్షిదారులు, న్యాయవాదులు, పోలీసులు వినియోగించుకుని ఎక్కువ కేసులు, రాజీ పడదగ్గ కేసులన్నీ రాజీ చేసుకోవాలని కోరుతున్నాము. అలాగే రాజీ పడిన సివిల్ కేసులు అన్నింటిలోనూ కోర్టు ఫీజు వాపస్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ నేషనల్ లోక్ అదాలత్ని విజయవంతం చేయవలసిందిగా ఇందులో భాగస్థులైన పోలీసు వారిని, అలాగే నా తోటి న్యాయమూర్తుల్ని, అలాగే ప్రెస్ వాళ్ళని, అలాగే న్యాయవాదుల్ని కోరడం జరుగుతుంది. ఎక్కువ నంబరు కేసులు చేయాలని పోలీసులను కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము. నేషనల్ లోక్ అదాలత్ రోజున ఇక్కడ వచ్చే కక్షిదారులందరికీ కూడా కొంచెము స్నాక్స్, అలాగే మంచినీళ్ళ సదుపాయం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. లాయర్లందరికీ ప్రత్యేక విన్నపం ఏంటంటే, ఈసారి లోక్ అదాలత్లో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ సాయి కళ్యాణ్ చక్రవర్తి గారు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని ఆదేశాలు ఇవ్వడం వలన ఈ కార్యక్రమం ఇంకా విజయవంతం చేయాలని నరసరావుపేట బార్ అసోసియేషన్ అధ్యక్షులు జీవి సుబ్బారావు గారిని కూడా కోరడం జరుగుతుంది. ఎక్కువ నంబర్ కేసులు చేసి నేషనల్ లోక్ అదాలత్ని విజయవంతం చేయడం చేయమని కోరుతున్నాము. Thank you. చూడండి.
ఈరోజు మన నరసరావుపేట థర్టీన్త్ జడ్జి గారైన సత్యశ్రీ మేడం గారి ఆధ్వర్యంలో మిగతా మ్యాజిస్ట్రేట్లు కూడా ఉన్నారు. అదేవిధంగా పిపి మల్లారెడ్డి గారు అందరితో, మా సిఐలు, ఎస్ఐలతో, ఎక్సైజ్ డిపార్ట్మెంట్తో కూడా ఈరోజు మెగా లోక్ అదాలత్ మరి నెక్స్ట్ మంత్ ఫిఫ్త్న జరగనుంది. దానికి ముందుగా ఒక డిస్కస్ చేయడం జరిగింది. మొత్తం నరసరావుపేట సబ్ డివిజన్లో నూట వెయ్యి ఇరవై ఐదు కేసుల్ని మేము ఐడెంటిఫై చేయటం జరిగింది. అందుట్లో దాదాపు మూడు వందల యాభై కేసుల దాకా మరి కాంపౌండ్ చేయడానికి మేము డిస్కషన్ చేసి టార్గెట్లు ఇచ్చాం. మేడం గారు కూడా టార్గెట్లు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం ఎక్సైజ్ అండ్ పోలీస్ డిపార్ట్మెంటు రేపు ఐదో తారీఖున ఎక్కువ, అంటే పోలీస్కి, జ్యుడిషియరీకి కూడా ఈ యొక్క టైం సేవ్ కావటం కోసం కొంత అన్నెసరీ ఇది లేకుండా మరి రెండు పార్టీలు ఎఫెక్టెడ్ కాంప్రమైజ్ చేసి చేయటం వలన ఎంతో సమయం వృధా కాకుండా ఉంటుంది. వాళ్ళకు కూడా, కక్షిదారులకు కూడా చాలా ఉపయోగం ఉంటుంది. కాబట్టి మా పీపీ గారు అయిన మల్లారెడ్డి గారి ఆధ్వర్యంలో పోలీస్ గుంటూరు నరసరావుపేట ఆ, అత్యధిక కేసుల్ని, ఎక్సైజ్ కూడా అత్యధిక కేసులు చేయడానికి మేమందరం కూడా కార్యాచరణ రూపు చేసుకొని మరి ఐదో తారీఖున బ్రహ్మాండంగా చేయాలని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ఇంకా కక్షిదారులు కానీ కేసుల్లో ఉన్నవాళ్ళు దయచేసి మీరు ముందుకు రండి, మేము డిస్కస్ చేసి మీ కేసులను తీయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మరొకసారి మీ ద్వారా తెలియజేస్తాం.
ఇంకా కొద్దిగా వెనక్కి రా.
సార్, మొత్తం పెండింగ్ కేసు ఎన్ని సార్ మీ సబ్ డివిజన్?